Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే రావడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారండి, RK bulls Attota Sirisha Chowdary Garu, Sivakrishna Chowdary Garu, Vetapalem గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తల షెడ్డు చూపించమని మెంబర్ ఆఫ్ మంది కామెంట్లు పెడుతున్నారండి. ముందుగా గిత్తలను అయితే మీకు పరిచయం చేస్తానండి. వారి దగ్గర మొత్తం 13 గిత్తలు ఉన్నాయండి. ఈ గిత్తలు మీకు తెలుసు కదండి, సమరసింహ అండి. జూనియర్ విభాగంలో మొదటిసారిగా మొన్న పత్తిపాడి గ్రామంలో పాల్గొంది సమరసింహ అండి. ఈ రెండు జతగా జయసింహ, సమరసింహ అండి. ఈ రెండు జతగా జూనియర్ విభాగంలో ఎక్కడ ప్రదర్శన ఉంటే నెక్స్ట్ అక్కడైతే పాల్గొంటాయి. జయసింహ అండి. జూనియర్ విభాగంలో లెఫ్ట్ నుంచి రైట్కి వచ్చి సమరసింహ జతగా జూనియర్ విభాగంలో పాల్గొంటుంది. ఇంకొక గిత్తని మీకు పరిచయం చేస్తానండి. రాజు గిత్త అండి. రాజు గిత్తకి కొద్ది కాలు నొప్పులు ఉన్నాయండి. లైట్ బ్యాటాలు అయితే వేస్తున్నారు. ఇంకో గిత్తని పరిచయం చేస్తానండి. ఈ గిత్త వచ్చేసరికి అండి న్యూ కేటగిరీ దిగవలసిందండి. 64 సైజు ఉంటుందండి. ఈ గిత్తని సార్ కొనుగోలు చేశారండి. ఈ గిత్త వచ్చేసరికి రామలింగాయపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి దగ్గర నుంచి ఈ గిత్తనైతే కొనుగోలు చేశారు. ఈ గిత్త వచ్చేసరికి అండి ఈ సీజన్లో న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనదు. నెక్స్ట్ ఇయర్ న్యూ కేటగిరీ సీజన్లో ఈ గిత్తని మీరు పోటీలో చూస్తారు. ఇంకో గిత్తనైతే మీకు పరిచయం చేస్తానండి. ఈ గిత్త కూడా అండి రామలింగాయపల్లి గ్రామాన్ని, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారిదేనండి. ఈ గిత్త కూడా. ఈ గిత్తనైతే కొనుగోలు చేయలేదండి రామకృష్ణ చౌదరి గారు. ఈ గిత్త వచ్చేసరికి బేటాలకి మాత్రమే తెచ్చుకున్నారండి. బీస్ట్ ఎక్కడికి వెళ్ళిందని అడుగుతున్నారండి చాలామంది. బీస్ట్ అయితే ఈ గిత్తలు రామలింగాయపల్లి గ్రామం నుంచి వచ్చాయి కదా, బీస్ట్ కూడా అక్కడే ఉందండి, వారి దగ్గరే ఉంది. వారైతే వారి దగ్గరే ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఇక్కడికైతే పంపిస్తానని చెప్పారంట. సార్ అయితే నాకు చెప్పారు. బీస్ట్ బీస్ట్ గురించి అయితే అండి, కాళ్ళ వాపులు ఉన్నాయి కదా, ఆ కాళ్ళ వాపులకి మెడిసిన్ వాడుతున్నారండి. వాపు వస్తుంది తగ్గుతుంది, వాపు వస్తుంది తగ్గుతుంది అంటండి. అందువల్ల అక్కడ రాయలసీమ ప్రాంతంలో ఉంది. రికవరీ అయిన తర్వాత ఇక్కడికి వస్తుందండి. చూశారు కదా. ఇంకొక గిత్తను చూద్దామండి. నరసింహ అండి. నరసింహ అండి, నరసింహ లైన్. ఈ రెండు పోటీలు రేపు అక్టోబర్ 2వ తారీఖు సి కొత్తపల్లి పందానికి సీనియర్ విభాగంలో పాల్గొంటాయండి. చాలామంది అడుగుతున్నారండి నెక్స్ట్ ఎక్కడ సీనియర్ పందెం అని అడిగారు. సి కొత్తపల్లి అండి, అక్టోబర్ 2వ తారీఖు ఆ పందానికి ఈ గిత్తలు వస్తాయండి. నరసింహ లైన్ ఆ రెండు జతగా సీనియర్ విభాగంలో ప్రదర్శనకు అయితే వస్తాయి. ఇంకో గిత్తనైతే చూద్దామండి. లైన్ అండి, నరసింహ జతగా లైన్. ఈ రెండు అక్టోబర్ 2వ తారీఖు జరిగే సీనియర్ విభాగం సి కొత్తపల్లి గ్రామంలో జరుగుతుందండి. ఆ పందానికి ఈ రెండు జతగా ప్రదర్శనకు అయితే వస్తాయండి. చూశారు కదా. చాలామంది అడుగుతున్నారండి సింహాచలం జతగా అరుణాచలం ఉంది కదండి, సింహాచలం జతకి ఇంకేమైనా కేటగిరీలో కొంటారా అని అడిగారు. సింహాచలం జతకి అరుణాచలం ఉందండి. నవంబర్ నెలలో జరిగే ధర్మవరం పందానికి ప్రదర్శనకైతే వస్తారండి. ఈ గిత్తకు జతగా ఇంక ఏ ఎద్దునైతే కొనరండి. ఈ గిత్త జతకు ఇంకా ఏ ఎద్దునైతే కొనరండి. అరుణాచలాన్ని సెట్ చేస్తున్నారు. అయితే ఈ జత రేపు నెక్స్ట్ ఎక్కడ కేటగిరీ పందానికి దిగుతాయని చాలామంది అడుగుతున్నారండి. సింహాచలం, అరుణాచలం, ధర్మవరం నవంబర్ నెలలో జరిగేటువంటి అక్కడ బండ పందాల్లో న్యూ కేటగిరీ విభాగంలో ధర్మవరం పందానికి ప్రదర్శనకు వస్తాయండి. అప్పటి వరకు ఈ జత బయటికి అయితే రావండి. న్యూ కేటగిరీ విభాగంలో ఎక్కడా పాల్గొనవు. మరో గిత్త అండి, డాన్ గిత్త. రీసెంట్గా సబ్ జూనియర్ విభాగంలో పాల్గొంది కదా.
ఏయ్, ఉఠా.
సబ్ జూనియర్ విభాగంలో పాల్గొంది కదా. దీనికి జతగా రీసెంట్గా కొనుగోలు చేశారండి ఈ గిత్తని. దీనికి జతగా ఈ గిత్తని, ఈ గిత్తకు వచ్చేసరికి వీరసింహ అని నామకరణం కూడా చేశారు. మీరు అడగవచ్చు ఇక్కడ ఏందన్నా పసుపు కలర్లో ఉందని. ఇక్కడ సిగమారు ఉంటుంది కదా, సిగమారుకి కొంచెం టైట్ అయ్యేసరికి పుండు పడిందండి. ఆ పుండు పోవటానికి పసుపు రాశారు.
వీరసింహాని నామకరణం చేశారు. చూశారు కదండి, వీరసింహ డాన్ అండి, సబ్ జూనియర్ విభాగంలో జత. మరో గిత్తను మీకు పరిచయం చేస్తానండి. లెజెండ్ గిత్త అండి, అంటే బాలయ్య గిత్త అని కూడా అంటారు. ఈ గిత్త జూనియర్ విభాగంలో ఉంది కదా. దీనికి జతగా మరి ఏ గిత్తను సెట్ చేస్తారో తెలియదండి. సబ్ జూనియరు, జూనియరు, సీనియరు ఎక్కడ ప్రదర్శన ఉంటే అక్కడ పాల్గొంటారండి. చూసారు కదా, ఇంకా లాస్ట్ ఫైనల్ సింహ ఉందండి. సింహాన్ని పరిచయం చేస్తాను. చాలామంది అడుగుతున్నారండి సింహాన్ని ఒకసారి చూపించమని. ఒకసారి ఇక చూడండి, ఒకసారి సింహ బయటికి ఎందుకు రావట్లేదని అడుగుతున్నారండి చాలామంది. సింహాకి కొంచెం ఇక్కడ కాళ్ళు నొప్పులు ఉన్నాయండి, కాళ్ళు నొప్పులు ఉన్నాయి. దానివల్ల లైట్ బేటాలు వేస్తున్నారండి. మీకు బేటా వీడియో కూడా పోస్ట్ చేస్తాను, చూడండి. చూస్తున్నారు కదా, కాలు మార్చుకోవడానికి కొద్ది సమయం పడుతుంది. ఏదైనా 2-3 నెలలు పడుతుందండి నొప్పులు పోవటానికి. నొప్పులు పోయిన తర్వాత Simha left side, Narasimha right side senior విభాగంలో ఈ జతని మీరు చూస్తారండి. సీనియర్ విభాగంలో ఈ జతని మీరు చూస్తారండి. కొంచెం ఇదిగో ఇట్లా కాళ్ళు నొప్పులు ఉన్నాయండి, మెడిసిన్ వాడుతున్నారు, లైట్ బ్యాటాలు కూడా వేస్తున్నారండి. చాలా వరకు రికవర్ అయింది. చూశారు కదండి, మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానం అయితే ఈ వీడియో ద్వారా నేనైతే ఇవ్వటం జరుగుతుందండి. చాలామంది అడుగుతున్నారండి, ఇంటర్వ్యూ చేస్తానన్నావు ఎందుకు చేయట్లేదని అడుగుతున్నారు. ఇంటర్వ్యూ చేయటానికి మనం ఎప్పుడైనా సిద్ధమేనండి. కాకపోతే రీసెంట్గా వారి దగ్గర ఉన్నటువంటి 2 గిత్తలు అయితే మంచి బుల్స్ చనిపోయాయి కదా, మనం ఈ టైంలో అడగటం కరెక్ట్ కాదని నేను అడగలేదండి. కేటగిరీ ఎడ్లు సబ్ జూనియర్, జూనియర్ సెట్ అయినాయి. ఒక సీనియర్ విభాగంలో సింహ పోటీకి వస్తే మాత్రం పిలిచి ఇంటర్వ్యూ ఇస్తాను రాజా అని సార్ అయితే చెప్పారండి. సింహ ప్రదర్శనకు వచ్చిన తర్వాత ఇంటర్వ్యూ అయితే ఇస్తాను అని అన్నారండి. వారు మాట ఇచ్చారు ఖచ్చితంగా ఇస్తానని. కొంచెం ఆలస్యం అయింది. ఆలస్యం కావటానికి కూడా కారణం ఉందండి. అదేమిటంటే రీసెంట్గా 2 ఎద్దులు చనిపోయాయి కదా, ఆ టైంలో మనం అడగటం కూడా కరెక్ట్ కాదని సార్ ఇట్లా చాలామంది అడుగుతున్నారండి, కొంచెం ఒకసారి ఆలోచన చేయండి, చాలామంది అడుగుతున్నారండి అంటే, సరే రాజా ఇంటర్వ్యూ అయితే ఇస్తాను, కాకపోతే సింహ మళ్ళీ ప్రదర్శనలోకి వచ్చిన తర్వాత పిలిచి నేనే ఇంటర్వ్యూ ఇస్తాను అని అయితే సార్ అయితే చెప్పడం జరిగిందండి. ఇంతవరకు ఈ వీడియో అయితే మీరు చూసారండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో అయితే పూర్తిగా చూడండి, పూర్తిగా చూసి కామెంట్ చేయండి. Thank you అండి.